హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో గుండె వ్యాధుల నిపుణుడు డాక్టర్ ఎల్ కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే neurology specialist doctor A Soumya Reddy గారు ఈరోజు నంద్యాల పద్మావతి నగర్లోని జగన్ ఆర్థో హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ క్యాంపులో గుండె మరియు నరాలకు సంబంధించిన వ్యాధులపై ఉచిత పరీక్షలు, వైద్య సలహాలు అందించబడ్డాయి. B P, sugar, two D echo పరీక్షలు చేయించుకున్న ప్రజలకు డాక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి ఆరోగ్య సలహాలు తెలియజేస్తారు. డాక్టర్ సౌమ్యారెడ్డి న్యూరాలజీ సమస్యలపై ప్రజలకు స్పష్టంగా వివరించారు. పట్టణము మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ క్యాంపులో పాల్గొని డాక్టర్ల నుంచి విలువైన ఆరోగ్య సూచనలు పొందారు. ఈ ఉచిత వైద్య శిబిరం నంద్యాల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా మారింది.
ఈ టాబ్లెట్ మూడు పూట్ల ఐదు రోజులు మళ్ళీ ఒకసారి మళ్ళీ అది ఈ రెండు టాబ్లెట్లు అలా వచ్చినప్పుడే వాడాలి. ఒక రక్త పరీక్ష ఇది బలానికి, ఇది షుగర్. ఇది ఒక పూటనా, రెండు పూటనా?
నమస్తే అండి, నేను doctor Kiran Lakkireddy, consultant cardiologist at Apollo Jubilee Hills, Hyderabad and Kaynes Cardio Neuro Clinic, Kondapur, Hyderabad. So ఈరోజు నంద్యాలలో జగన్ ఆర్థో హాస్పిటల్, జగన్ డాక్టర్ జగన్మోహన్ రెడ్డి ఆర్థోపెడిషన్, నా బ్యాచ్మేట్, ఎంబీబీఎస్ బ్యాచ్మేట్. యాక్చువల్లీ ఈ మధ్య కాలంలో గుండె జబ్బులు అనేది ప్రతి ఒక్కరిలోనూ పెరిగిపోతున్నాయి కాబట్టి సో ఇక్కడ నంద్యాలలో ప్రతి ఒక్కరికి హెల్త్ స్క్రీనింగ్ అంటే కార్డియో అండ్ న్యూరో, అంటే ముఖ్యంగా గుండె జబ్బులు మరియు బ్రెయిన్ స్ట్రోక్లు అనేది ఎక్కువగా ఉంటున్నాయి మరణాలకి. కాబట్టి దీని మీద అవగాహన కార్యక్రమం కొరకు ఇక్కడ ఉండే మన టీచర్స్ అసోసియేషన్ కానీ పెన్షనర్స్ అసోసియేషన్ ప్లస్ అందరికీ ఉచితంగా గుండె మరియు బ్రెయిన్ వైద్య సేవలు అనేది ఈరోజు నంద్యాల పట్టణంలో జగన్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ అంది అందిస్తున్నాము. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ రెండు వందల నుంచి మూడు వందల వరకు మనం గుండె జబ్బులు మరియు నరాల జబ్బులకి ట్రీట్మెంట్ అందించాము. ఇక్కడ బీపీ, షుగర్ అండ్ ఉచితంగా టూడీ ఎకో మిషన్ ద్వారా గుండె యొక్క స్కాన్ ని ఉచితంగా అందించబడింది ఇక్కడ. సో అందరూ కూడా ఈ మధ్యకాలంలో గుండె జబ్బులు పెరుగుతున్నాయి కాబట్టి ముప్పై సంవత్సరాలు దాటినప్పటి నుంచే చాలా ఆరోగ్యకరమైన జీవనశైలి అనేది పాటించాలి. ముఖ్యంగా బయట ఫుడ్ తినడం అనేది కూడా ఒక మేజర్ కాజ్ అయిపోతుంది. సో ఇంట్లో చేసుకున్న ఫుడ్ అనేది అలవాటు చేసుకోవాలి అందరూ కూడా. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు సార్లు కూరగాయలు, పండ్లు అనేది కంపల్సరీగా తినాలి. ఉప్పు తగ్గించుకొని తినాలి. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు దానిని స్ట్రిక్ట్ కంట్రోల్లో పెట్టుకోవాలి. అదేవిధంగా వ్యాయామం అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కూడా మినిమం రోజుకి ముప్పై నిమిషాలు అనేది పాటించాలి. ఇలా మన జీవనశైలిని ఆరోగ్యంగా పెంచుకుంటే మనం ఈ గుండె జబ్బులు మరియు బ్రెయిన్ స్ట్రోక్ బారి నుంచి మనం తప్పి తప్పించుకొని ఆరోగ్యమైన జీవితాన్ని అవలంబించవచ్చు. నమస్తే, thank you అండి.
ఇవి ఇప్పటి వరకున్న nandyal news nine. నమస్తే.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.